నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy muncipolity పరిధిలోని ఎర్రకుంట చెరువు అనేది గతంలో సుమారు 8 ఎకరాలకు పైగా ఎర్రకుంట చెరువు ఉన్నప్పటికీ ప్రస్తుతం 2 ఎకరాలకు మించి ఇక్కడ ఎర్రకుంట చెరువు కనిపించని పరిస్థితి నెలకొంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అధికార పార్టీకి సంబంధించిన గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఏ విధంగా అయితే ఆక్రమించుకోవడం జరిగిందో, ప్రస్తుతం congress పార్టీ అధికారంలోకి వచ్చిన క్రమంలో ఈ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఆక్రమణలకు గురి చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తమ అనుచరులకి ఇక్కడ ఉన్నటువంటి లక్షలాది రూపాయలు విలువ చేసినటువంటి ప్లాట్లని వారి పేర్లపైన చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. గత కొద్ది రోజుల క్రితమే ఈ ఎర్రకుంట చెరువు పరిసర ప్రాంతాల్లో మొత్తం జేసీబీలతో సాఫ్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఈ ప్రస్తుత పరిణామంలో వర్షాకాలం సమీపించిన నేపథ్యం, అదేవిధంగా గణేష్లని నిమజ్జన కార్యక్రమం పేరుతో ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన congress పార్టీకి సంబంధించిన నాయకులు ఈ నిమజ్జనం కార్యక్రమాన్ని ఇక్కడ ఎర్రకుంట చెరువులో నిర్వహించాలనే సాకుతోని ఒక కారణంతోని ఈ kalwakurthy muncipolity పరిధిలో అనేక చెరువులు కుంటలు ఉన్నప్పటికీ అక్కడ కాకుండా కేవలం ఇక్కడనే వినాయక నిమజ్జనం ఏర్పాటు చేయాలని ఒక కుట్రపూరితంగా వ్యవహరించడానికి ప్రధాన కారణం ఏంటంటే, ప్రధానంగా ఇక్కడ జేసీబీలతోని ఇతర వాహనాలతోని ప్లాట్లను సాఫ్ చేయించే కార్యక్రమం కొనసాగిన ప్రతిసారి స్థానికంగా ఉండే ప్రజలు కానీ, కాలనీ వాసులు కానీ, లేదంటే ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, లేదంటే ఇతర సామాజిక మాధ్యమాల్లో ఎర్రకుంట చెరువు ప్రధానంగా 99 సర్వేలోని ఎర్రకుంట చెరువుల ఆక్రమణకు గురవుతుందని అనుక్షణం బయటికి వస్తున్న తరుణంలో ఎర్రకుంట చెరువు ఆక్రమణకు గురవుతుందని జేసీబీల సాయంతో సాఫ్ చేసిన ప్రతిసారి ఈ అంశం అనేది తెరపైకి వస్తున్న క్రమంలో ఈ అంశాన్ని తెరపైకి రావద్దు, ఆ జేసీబీలతోని భవిష్యత్తులో ఎప్పుడు కూడా సాఫ్ చేసే పరిస్థితి రావద్దు అనే కోణంలో ఈ గణేష నిమజ్జనం కార్యక్రమాన్ని ఒక సాకుగా చూపించి ఎర్రకుంట చెరువు పరిసర ప్రాంతాన్ని మొత్తానిగా జేసీబీతో సాఫ్ చేయడం జరిగింది. జేసీబీతో సాఫ్ చేసిన అనంతరం నెక్స్ట్ వాళ్ళ కార్యక్రమం ఏంటంటే ఈ చెరువు కుంటల కార్యక్రమం అనేది పూర్తిగా ఈ చెరువు పరిసర ప్రాంతాలను ఇప్పుడు మిగిలి ఉన్న చెరువు ఏదైతే 3 ఎకరాల్లో ప్రస్తుతం ఉందని మనం భావించడం జరుగుతుందో ఈ చెరువు ప్రాంతాన్ని పూర్తిగా కబ్జా చేసేందుకు గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ కావచ్చు, ప్రస్తుతం ఉన్న congress అధికార పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కుమ్మక్కు రాజకీయాలు చేయడం జరుగుతుంది. ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి అక్రమాలు చేయాలి, భూ కబ్జాలు చేయాలి, వెంచర్ల దోపిడీ చేయాలని భావించడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్న ప్రతి పార్టీ కూడా అధికార పక్షాన్ని ప్రశ్నించడం లేదు. దీనికి కారణం ఏంటంటే ఎవరు అధికారంలో ఉన్నా మనందరం దోస్తులమే, మనందరము కులం మతం వేరైనప్పటికీ ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులమే కాబట్టి మనకు అవకాశం ఉన్నప్పుడల్లా దోసుకోవాలనే ఒక ఏకైక లక్ష్యంతో వాళ్ళు ముందుకెళ్తున్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నిమజ్జన కార్యక్రమాన్ని సాకుగా చూపి ఈరోజు ఎర్రకుంట పరిసర ప్రాంతాన్ని మొత్తాన్ని సాఫ్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే వారం 10 రోజుల్లో పూర్తిగా ఈ ఎర్రకుంట చెరువును ఆక్రమించే కుట్ర జరుగుతున్నది స్పష్టమవుతుంది. ఇప్పటికీ గతంలో ఇక్కడ kalwakurthy muncipolity పరిధిలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్గా పనిచేసినటువంటి అనేక మంది తహసీల్దార్లు ఎర్రకుంట చెరువు 8 ఎకరాలు ఉన్న క్రమంలో వాళ్లకు సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి అర్హులు కానప్పటికీ కూడా అర్హులు కాని వ్యక్తులకు కూడా ఎర్రకుంట చెరువును అపరంగా అప్పగించడం జరిగింది. అనేక మందికి ఇష్టానుసారంగా ప్లాట్లను రాసి ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీలో అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఎవరైతే ఇక్కడ మున్సిపాలిటీ ఈ అదేవిధంగా రెవెన్యూ డివిజన్లో తహసీల్దార్గా పనిచేసిన వాళ్ళందరూ చాలా మంది ఇక్కడ తహసీల్దార్లుగా పనిచేసి ఇక్కడ నుంచి రిటైర్డ్ అయినా లేదంటే ఇక్కడ నుంచి బదిలీ పైన వెళ్ళిన ప్రతిసారి పదుల సంఖ్యలో ప్లాట్లని వాళ్ళ అంచులకు రాయడం జరిగింది. ఈ క్రమంలోనే చట్ట విరుద్ధమైన పనులు చేసినటువంటి వీళ్ళందరినీ కూడా ఖచ్చితమైన వీళ్ళ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఏ విధంగా అయితే hydra పేరుతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్రమార్కుల భరతం పడుతూ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ వెంచర్లని, చెరువులను, కబ్జాలను ఏవైతే ఆక్రమించి నిబంధనలకు విరుద్ధంగా చేపట్టడం జరిగిందో వాటి అన్నింటినీ కూల్చివేస్తున్న తరుణంలో hydra ను జిల్లాల్లో కూడా కొనసాగిస్తామని రేవంత్ రెడ్డి చెప్తున్న తరుణంలో రేవంత్ రెడ్డి పుట్టి పెరిగిన ఈ ప్రాంతం kalwakurthyలో కూడా ఖచ్చితంగా hydra కు సంబంధించి hydra అనుబంధ సంఘాన్ని కావచ్చు, లేదంటే hydra అనుబంధానికి సంబంధించిన విభాగాన్ని kalwakurthyలో కూడా ఏర్పాటు చేసి ఎర్రకుంట చెరువుతో పాటు kalwakurthy muncipolityలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నింటి కూడా బయటికి తీయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనేది ఈ ప్రాంత ప్రజలు కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంత బిడ్డగా రేవంత్ రెడ్డి ఎర్రకుంట చెరువు ఆక్రమణకు గురైంది, వేల కోట్లాది రూపాయలు ఇక్కడ ఆక్రమణకు గురైనాయి. కాబట్టి ఈ అక్రమాలను ఖచ్చితంగా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే గతంలో ఇక్కడ తహసీల్దార్లుగా పనిచేసి రిటైర్మెంట్ కావచ్చు, లేదంటే బదిలీల పైన వెళ్ళిన వారందరి లిస్టు బయటికి తీసి వాళ్ళందరిపైన విచారణ జరిపించి ఏ విధంగా ప్రైవేట్ వ్యక్తులకు వీళ్ళు అనుమతులు ఇవ్వడం జరిగింది, ప్లాట్లు రాసి ఇవ్వడం జరిగింది, ఇవన్నీ కూడా బయటికి తీసి అక్రమార్కులుగా భరతం పట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనేది ఈ ప్రాంత ప్రజలు కోరడం జరుగుతుంది. అయితే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు అధికారం ఉందనే అహంకారంతో ఈ కబ్జాలకు పాల్పడడం అనేది నిజంగా దురదృష్టకరం. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళ బాధ్యత నిర్వర్తించకుండా అధికార పార్టీకి తొత్తులుగా మారుతూ ఈరోజు అక్రమాలకు వాళ్ళందరూ కూడా వంత పాడడం అనేది నిజంగా ఈ kalwakurthy రాజకీయ చరిత్రలో నిజంగా దురదృష్టకరంగా మనం చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే అటు అధికార పార్టీ పైన ఇటు ప్రతిపక్ష పార్టీ పైన ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రజలకు నిరంతరం ఆసరాగా ఉంటూ ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడాల్సిన రాజకీయ నాయకులే అక్రమాలకు, భూ కబ్జాలకు పాటుపడుతూ పర్యావరణాన్ని దెబ్బతీసేలా చెరువుల కూటను ఆక్రమించడం నిజంగా దురదృష్టకరమని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరిపైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే మరో 6 నెలల్లో kalwakurthy అంటే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికలు జరుగుతున్న తరుణంలో kalwakurthyలో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ఈ రాజకీయ అదేవిధంగా రాజకీయ కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు కాకుండా ఉన్నత చదువులు చదివిన విద్యావంతులు, మేధావులు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తులను ఖచ్చితంగా కౌన్సిలర్లు గెలిపించుకుంటాం, అనంతరం మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకుంటామని కోణంలో ఈ ప్రాంత ప్రజలు పేర్కొనడం జరుగుతుంది. మిత్రులారా.